డ్రైవర్ కావలెను. గుడివాడలో డాక్టర్ లోయా మోహన్ కృష్ణ గారికి జీతం 20,000 రూపాయలు. ఆల్కహాల్ మందు అలవాటు ఉండకూడదు. Interested candidates can contact Mister Hemanth Dimmiti at 9063034550. Manager needed in Gudivada for Doctor Loya. Candidate should have good work ethics, good education qualifications, good English communication skills, should be living in Gudivada. Salary will be 25,000 depending on qualifications. Interested candidates can contact Mr. Hemant Dimmiti at 9063034550.
నమస్తే, welcome to V News Gudivada. ముందుగా హెడ్లైన్స్.
టిడ్కో కాలనీలో ప్రజల నీటి కష్టాలు తీర్చిన శాసనసభ్యులు వెనిగండ్ల రాముకు ధన్యవాదాలు తెలిపిన స్థానికులు. గత పాలకులు ఎటువంటి మౌలిక వసతులు లేకుండా తమకు ఇళ్లు అప్పగించారంటూ నివాసులు ఆవేదన. ఎమ్మెల్యే రాము చొరవతో 15 మంది బాధిత కుటుంబాలకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేసిన టీడీపీ నాయకులు. ఏడాదిన్నర కాలంలో సుమారు 3.5 కోట్ల రూపాయల చెక్కులను బాధితులకు అందించామని తెలిపిన నాయకులు. వేణుగోపాలస్వామి ఆలయానికి చెందిన 141 గజాల భూమిని ఆక్రమించుకునేందుకు ప్రయత్నిస్తున్నారన్న ఆలయ ఈవో గోపాలరావు. ఎండోమెంట్ భూమి అక్రమదారులపై న్యాయపరమైన పోరాటం చేస్తామని తెలిపిన పాలకవర్గ అధ్యక్షుడు సతీష్. ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారిని ఆదుకునేందుకు గాను రాష్ట్ర ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా స్థానిక శాసనసభ్యులు వెనిగండ్ల రాము సిఫార్సుతో గుడివాడ నియోజకవర్గంలో 15 మంది బాధితులకు నేడు 12 లక్షల రూపాయల సహాయ నిధి చెక్కులను టీడీపీ నేతలు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్టీఆర్ స్టేడియం ఉపాధ్యక్షులు యలవర్తి శ్రీనివాసరావు మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా వెనిగండ్ల రాము నేతృత్వంలో ఇప్పటి వరకు 3,20,69,000 రూపాయల సహాయ నిధి చెక్కులను బాధితులకు అందజేయడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. రానున్న రోజులు కూడా ఈ కార్యక్రమం నిర్విరామంగా కొనసాగుతుందంటూ వెల్లడించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు వెనిగండ్ల రామకృష్ణ, చేకూరి జగన్మోహన్ రావు, లింగం ప్రసాద్, పండాజు సాంబయ్య, గోకవరపు సునీల్ తదితరులు పాల్గొన్నారు.
సీఎం రిలీఫ్ ఫండ్ తరఫు నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు 15 మంది లబ్ధిదారులకి ఎవరైతే ఆరోగ్య సమస్యల్లో ఇబ్బంది పడ్డారో వాళ్ళందరినీ కూడా గుడివాడ ప్రజావేదిక ద్వారా శాసనసభ్యుడు వెనిగండ్ల రాము గారి సిఫార్సు మేరకు పంపించడం, వాళ్ళందరికీ ఈ రోజున 12 లక్షల చిల్లర ఈరోజు రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఇప్పటి వరకు శాసనసభ్యుడిగా వెనిగండ్ల రాము గారు ఎన్నికైన తర్వాత 3,20,69,045 రూపాయలు లబ్ధిదారులకి సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఇవ్వడం జరిగింది. గుడివాడ నియోజకవర్గంలో పట్టణం కానీ మిగిలిన 3 మండలాల్లో కానీ ఎక్కడ ఎవరు ఏ ఇబ్బంది ఉన్నా, బడుగు బలహీన వర్గాలు కానీ ఎక్కడైనా పేద వర్గాలు కానీ ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడి వాళ్ళు చేయించుకోలేనటువంటి పరిస్థితిలో ఉంటే వాళ్ళందరికీ కూడా ఆరోగ్య బీమా తరఫున సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ప్రతి ఒక్కరికి సాధ్యమైనంత ఎక్కువగా శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఈ రోజున మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వంలో బడుగు బలహీన వర్గాల కోసం, పేద ప్రజల కోసం పనిచేసేటటువంటి ప్రభుత్వం, ముఖ్యంగా గుడివాడ శాసనసభ్యుడు వెనిగండ్ల రాము గారు బడుగు వర్గాల కోసం, బలహీన వర్గాల కోసం, పేద ప్రజల కోసం ఏమి చేయగలిగితే అది తప్పనిసరిగా నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి బడుగు బలహీన వర్గాల కోసం ఈ కార్యక్రమం చేస్తున్నామని చెప్పి, ఇది మన చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ప్రాంతాల కన్నా ఎక్కువగా మీరు చూస్తూనే ఉన్నారు. ప్రతి 4 రోజులకి ఒకసారి 15 మందికో 20 మందికో వస్తూనే ఉన్నాయి చెక్కులు. ఇన్ని చెక్కులు రావడానికి కారణం ఈ ఆఫీస్ నుంచి కానీ, ఎమ్మెల్యే గారి తరఫు నుంచి కానీ మరి ఫాలోఅప్ చేయడం, మరి ఏదైతే మన దగ్గర నుంచి ప్రపోజల్స్ వెళ్ళినాయో ఆ ప్రపోజల్స్ అన్ని మళ్ళీ తిరిగి వచ్చినాయా లేదా, లబ్ధిదారులందరికీ అందుతున్నాయా లేదా అని ఫాలోఅప్ చేయడం వల్లే ఈ కార్యక్రమం ఇంత బాగా జరుగుతుంది. ఈ రోజున 3,20,00,000 రూపాయలు వచ్చింది. తప్పనిసరిగా మన గుడివాడ నియోజకవర్గంలో ఎవరైతే ఈ ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారో వారికి సీఎం సహాయ నిధి నుంచి వాళ్ళకి సహాయం కావాలో తప్పనిసరిగా గుడివాడ తెలుగుదేశం పార్టీ ఆఫీసు నుంచి శాసనసభ్యుడి రికమెండేషన్ ద్వారా పంపిస్తే తప్పకుండా వాళ్ళకి సహాయం అందుతుంది. అందే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
కల్తీ మద్యం కేసులో అరెస్ట్ అయిన జోగి రమేష్ కులం కార్డు వాడుకోవాలని ప్రయత్నించడం సిగ్గుచేటంటూ ఆర్టీసీ చైర్మన్ కొనగళ్ల నారాయణ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. వైసీపీ పాలనలో అరాచక పాలనగా మార్చి అనేక తప్పుడు కేసులు పెట్టి ఎంతో మందిని జైలుకు పంపించిన వైసీపీ నాయకులు ఇప్పుడు చేసిన తప్పులకు జైలుకు వెళ్తే కక్ష సాధింపు చర్యలు అంటూ మాట్లాడుతున్నారు అంటూ ఆయన మండిపడ్డారు. బీసీలకు అన్ని రకాలుగా అండగా నిలిచే పార్టీ తెలుగుదేశం పార్టీ అని, బీసీ కార్డు వేసుకుని తప్పులు చేస్తే సహించేది లేదని ఆయన వెల్లడించారు. ప్రజాస్వామ్యంలో తప్పు చేసిన వారు ఎవరైనా సరే చట్టపరంగా శిక్ష అనుభవించక తప్పదు అంటూ ఆయన తెలియజేశారు.
ఇవాళ రోజున నేను వైసీపీ నాయకులను అడుగుతా ఉన్నా, జోగి రమేష్ కోసం మాట్లాడే నాయకులు కనీసం బుద్ధి ఉండాలి. కల్తీ మద్యం కేసులో ఆయన పాత్ర ఉంది, అందుకే పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ విషయం మర్చిపోయి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఆడిపోసుకోవడం అనేది ధర్మం కాదు. ఇవాళ రోజున పోలీస్ ఎంక్వైరీలో ఖచ్చితంగా జోగి రమేష్ పాత్ర బయటపడింది. గోవాలో కూడా కొంతమందిని డిస్టరీ తయారు చేసిన వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఇవాళ రోజున జోగి రమేష్ని అరెస్ట్ చేసిన తర్వాత కులం కార్డు, బీసీ కార్డు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ రోజున మీకు బుద్ధి ఉందా? కులం కార్డుని, బీసీ కార్డుని వాడే అర్హత మీకు ఎక్కడుంది? తప్పులు చేసిన ప్రతి వాడిని కూడా ఏ కులం కూడా కాపాడదు, ఏ బీసీ వాడు కూడా కాపాడరు. ఇవాళ కులానికి పేరు తెచ్చేవాడిని కోరుకుంటారు తప్ప కులాన్ని అప్రదిష్టపాలు చేసి కులానికి చెడ్డ పేరు తెచ్చేవాడిని ఎవడు కూడా కోరుకోరు. ఇవాళ బీసీల సంక్షేమం కోసం తెలుగుదేశం పార్టీ అనేక రాజకీయంగా ప్రాతినిధ్యం కల్పించిందే తెలుగుదేశం పార్టీ. ఇవాళ తెలుగుదేశం పార్టీలో రాజకీయ నాయకులు ఇవాళ ఒక స్థాయిలో ఉన్నారంటే, కొన్ని పదవులు అనుభవిస్తున్నారంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ కల్పించినటువంటి అవకాశాలు. ఇవాళ చాలా కాలంగా జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆర్థిక కుంభకోణాలకు పాల్పడ్డాడు. ఇవాళ అనేకమైన అభియోగాలు ఇంకా బయటపడాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఎంక్వైరీ జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎన్ని స్కాములు అయితే జరిగినాయో, ఎన్ని రకాల దోపిడీ అయితే జరిగిందో అన్ని విషయాలు కూడా బయటకు వస్తాయి. ఇవాళ రోజున జోగి రమేష్ తప్పు చేసి వాడు కల్తీ మద్యాన్ని ప్రోత్సహించి వాళ్ళకి పెట్టుబడి పెట్టి ఇవాళ రాష్ట్రంలో కుంభకోణానికి పాల్పడితే ఇవాళ కొంతమంది వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీని ఆడిపోసుకుంటా ఉన్నారు. బీసీలకు అన్యాయం జరిగిందని, కులానికి అన్యాయం జరిగిందని చెప్పి గగ్గోలు పెడతా ఉన్నారు. 16 నెలలుగా ఏనాడు కూడా మీ మీద ఏ రకమైన కేసులు పెట్టే ప్రయత్నం చేయలేదు. ఎంక్వైరీలో అతను జనార్దన్ ఇచ్చిన స్టేట్మెంట్ని ఆధారంగా చేసుకుని ఎంక్వైరీ చేస్తే మీ యొక్క భాగవతం బయటపడింది తప్ప ఎవరి మీద కూడా కక్ష సాధింపు చర్యలు చేయాలి అంటే అధికారంలోకి వచ్చిన వెంటనే మీ అందరినీ కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగేది. తెలుగుదేశం పార్టీ ప్రజాస్వామ్యాన్ని కాపాడే పార్టీ. ఇవాళ ఏ రకమైన తప్పుడు కేసులు బనాయించే ఉద్దేశం తెలుగుదేశం పార్టీకి లేదు. ఉండి ఉంటే అధికారంలోకి వచ్చి 16 నెలలు అయింది ఇప్పటికి, ఈ పార్టీకే మీ అందరి మీద కేసులు పెట్టాలి. ఇవాళ మీ మీద వచ్చిన అభియోగాల్ని ఎంక్వైరీ చేసి పోలీసు వారు ఆధారాలు ఉంటేనే మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు. ఇవాళ చేసిన మీ తప్పులకి మీరు మూల్యం చెల్లించుకుంటున్నారు. దీని గురించి బీసీ నాయకులు కానీ గౌడ నాయకులు కానీ ఎవరు కూడా సానుభూతి పలకట్లేదు, ఎవరు సానుభూతి కూడా అక్కర్లేదు. ఎందుకంటే మంచి పని చేసిన వాడిని ఏ కులమైనా సమర్థిస్తుంది, ఏ బీసీ నాయకులైనా సమర్థిస్తారు. నువ్వు తప్పుడు పనులు చేసి డబ్బు సంపాదించుకోవడం కోసం అక్రమ మార్గాల్లో ఇవాళ రోజున వాళ్ళందరికీ కల్తీ మద్యం తయారు చేయడానికి నువ్వు డబ్బులు పెట్టుబడి పెట్టి ఇవాళ ఆఫ్రికాలో గోవాలో డిస్టలరీస్ పెట్టి మీకు లెక్కర్ తయారు చేయడం నేర్చుకుని అనేక బ్రాందీ షాపులకి అనేక చోట్ల నువ్వు మద్యం, కల్తీ మద్యం సప్లై చేసి డబ్బు సంపాదించుకుంటే అది ఎంక్వైరీలో బయట పెడితే నువ్వు బీసీ నాయకుడికి అన్యాయం జరిగిందని చెప్పి గగ్గోలు పెడతా ఉన్నారు. ఇది ఏమాత్రం కూడా తప్పు చేసిన వాడికి బీసీ కార్డు కానీ గౌడ కుల కార్డు కానీ ఎవరు కూడా సమర్థించరు. ఇవాళ రోజున నువ్వు తప్పు చేసి కులానికి చెడ్డ పేరు తెచ్చావు, బీసీ కులానికి చెడ్డ పేరు తెచ్చావు, గౌడ కులానికి చెడ్డ పేరు తెచ్చావు. ఇవాళ ఏ రకమైన సానుభూతి కూడా నీకు లేదు. ఇవాళ వైసీపీ నాయకులు కులం కార్డు, బీసీ కార్డు ప్రయోగించడం అనేది వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా కూడా, గోల గోల చేసినా కూడా వాడిని తప్పు చేసిన వారిని అరెస్ట్ చేయడం కులం ఏంటి?
మెయిన్ రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానం నందు నేడు సంకటహర చతుర్దశిని పురస్కరించుకుని సామూహిక లక్ష్మీ గణపతి హోమం కార్యక్రమాన్ని అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరిగింది. సుమారు 130 మంది ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఆలయ పాలకవర్గ అధ్యక్షులు సాయన రాజేష్ మాట్లాడుతూ సంకటహర చతుర్దశిని పురస్కరించుకుని ప్రతి నెల విశేషంగా ఆలయంలో సామూహిక లక్ష్మీ గణపతి హోమం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఆలయంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలకు భక్తులు తమ వంతు సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో యార్లగడ్డ వాసు మరియు పాలకవర్గ సభ్యులు పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులకు, దేవస్థాన యాజమాన్యానికి, మా ధర్మకర్తల మండలికి, అలాగే దేవస్థాన పురోహితులకి, అందరికీ భక్తులకి కూడా నా నమస్కారాలు, నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవాలయం, మెయిన్ రోడ్, గుడివాడ. మరి ప్రతి నెల సంకటహార చతుర్థి రోజున వచ్చు లక్ష్మీ గణపతి హోమం ఏదైతే ఉందో ప్రతి నెల కూడా దేవస్థాన కళ్యాణ మండపం నందు చాలా రంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది. అలాగే ఈ నెల కూడా ఈ రోజున వచ్చినటువంటి లక్ష్మీ గణపతి హోమం సుమారుగా 130 మంది దంపతులతో చాలా దేదీప్యమానంగా నిర్వహించబడింది. ముఖ్యంగా కార్తీక మాసంలో ఈ లక్ష్మీ గణపతి హోమం రావటంతో ఎక్కువ మంది దంపతులు ఈ హోమంలో పాల్గొనడం జరిగింది. అలాగే భక్తులందరూ కూడా ఈ లక్ష్మీ గణపతి హోమం యొక్క విశిష్టతను తెలుసుకొని ఈ లక్ష్మీ గణపతి హోమంలో పాల్గొనటానికి దేవస్థాన మండపం వద్ద 516 రూపాయలు మీరు చెల్లించినట్లయితే మీ గోత్రనామాలని నమోదు చేసుకుని ఈ లక్ష్మీ గణపతి హోమంలో పాల్గొనే అవకాశాన్ని దేవస్థానం వారు కల్పిస్తున్నారు. మరి అలాగే ఈ లక్ష్మీ గణపతి హోమం యొక్క విశిష్టతని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. విద్య, వైద్యం, ఆరోగ్యం, వివాహం, మనశ్శాంతి, విదేశ పర్యటన, ఇట్లా ప్రతి విభాగంలోనూ ఈ లక్ష్మీ గణపతి హోమంలో పాల్గొంటే ఈ ప్రతి కార్యం సిద్ధిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కనుక భక్తులందరూ కూడా 516 రూపాయలు చెల్లించి ప్రతి నెల సంకటహార చతుర్థి రోజున వచ్చినటువంటి ఈ లక్ష్మీ గణపతి హోమంలో ప్రతి ఒక్కరూ పాల్గొవాలని, స్వామివారి కృపకి పాత్రలు కావాలని కోరుకుంటూ ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః.
ఓం విఘ్నేశ్వరాయ నమః. మన గుడివాడలో ఉన్న శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈరోజు కార్తీక మాసం సందర్భంగా ఈ కార్తీక మాసంలో వచ్చే శ్రీ విఘ్నేశ్వర స్వామి యొక్క సంకటహరి చతుర్థి రోజున లక్ష్మీ గణపతి హోమం అత్యంత వైభవంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమము మా చైర్మన్ గారు, మా ధర్మకర్తలు, మా సిబ్బంది, అర్చక స్వాములు అందరితో కలిసి ఈ కార్యక్రమాన్ని వైభవంగా ముందుకు తీసుకెళ్తాము. అలాగే భక్తుల సహాయ సహకారాలతో మన హిందూ మతాన్ని, హిందూ ధర్మాన్ని అందరి సహకారంతో ముందు ముందు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ ఓం విఘ్నేశ్వరాయ నమః.
భక్తులకు మనవి, మన మెయిన్ రోడ్లో ఏం చేసినటువంటి శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానం నందు ఈరోజు లక్ష్మీ గణపతి హోమం అత్యంత వైభవంగా జరగబడుతుంది. ఇది ఈ నెల కార్తీక మాసం. ఇటు శివపార్వతులకి విష్ణుమూర్తికి కూడా ఎంతో ఇష్టమైన మాసం ఈ నెల మాసం. భక్తులందరూ కూడాను ఈ గణపతి హోమంలో 130 మంది దంపతులు కూర్చొని ఈ యొక్క హోమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. అట్లాగే మా యొక్క దేవస్థానం వెనకాల కాలక్షేప మండపం ఉంది. ఈ యొక్క మండపం అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి కానీ భక్తులందరూ కూడా 10,116 రూపాయలు చదివించినట్టయితే వారి యొక్క పేరుని శిలాపలక మీద వేయడం జరుగుతుంది. భక్తులకు గమనించి స్వామివారికి కానుకలు సమర్పించాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఒక చిన్న విరామం.
డ్రైవర్ కావలెను. గుడివాడలో డాక్టర్ లోయా మోహన్ కృష్ణ గారికి జీతం 20,000 రూపాయలు. ఆల్కహాల్ మందు అలవాటు ఉండకూడదు. Interested candidates can contact Mister Hemanth Dimmiti at 9063034550.
Manager needed in Gudivada for Dr. Loya. Candidate should have good work ethics, good education qualifications, good English communication skills, should be living in Gudivada. Salary will be 25,000 depending on qualifications. Interested candidates can contact Mr. Hemant Dimmiti at 9063034550.
Welcome back. ఈ నెల 2వ తేదీ నుంచి 5వ తేదీ వరకు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఇందిరాగాంధీ పార్క్ నందు జరిగిన 37వ ఇంటర్ డిస్ట్రిక్ట్ ఛాంపియన్షిప్ స్కేటింగ్ పోటీల్లో గుడివాడ ఎన్టీఆర్ స్టేడియానికి చెందిన 30 మంది క్రీడాకారులకు పలు విభాగాల్లో మెడల్స్ రావడంతో వారిని ఎన్టీఆర్ స్టేడియం సభ్యులు ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ సందర్భంగా స్టేడియం ఉపాధ్యక్షులు యలవర్తి శ్రీనివాసరావు మాట్లాడుతూ జాతీయ స్థాయి క్రీడాకారులను తయారు చేయాలన్న ఉద్దేశంతో తాము అనునిత్యం కృషి చేస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ స్టేడియం సంయుక్త కార్యదర్శి కిలార్ రంగాప్రసాద్, కోచ్ రాజా, క్రీడాకారులు, స్టేడియం సిబ్బంది పాల్గొన్నారు.
ఈ నెల 2వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు విశాఖపట్నంలోని స్టీల్ ప్లాంట్ దగ్గర ఉన్నటువంటి ఇందిరా పార్క్లో జరిగినటువంటి skating inter district championship 37 inter district ఛాంపియన్షిప్లో గుడివాడ ఎన్టీఆర్ స్టేడియంకు చెందినటువంటి స్కేటింగ్ క్రీడాకారులందరూ కూడా మా కోచి అట్లాగే ఇక్కడ శిక్షణ తీసుకున్నటువంటి క్రీడాకారులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా వివిధ కేటగిరీల్లో 6 నుంచి 9 సంవత్సరాలు, అట్లాగే 9 నుంచి 12 సంవత్సరాలు, 12 నుంచి 15 సంవత్సరాలు, అట్లాగే 15 నుంచి 18 సంవత్సరాలు అన్ని విభాగాల్లో కూడా gold medal, silver medal, bronze మెడల్స్ని సాధించడం జరిగింది. ముఖ్యంగా 15 37వ inter district roller hockey and inline hockey ఈ స్కేటింగ్లోనే హాకీ ఆడే దాంట్లో ఓవరాల్ ఛాంపియన్షిప్ని కృష్ణా జిల్లా కైవసం చేసుకుంది. ఈ కృష్ణాజిల్లా ఈ ఛాంపియన్షిప్ని కైవసం చేసుకోవడంలో ముఖ్యంగా ఎన్టీఆర్ స్టేడియంలో శిక్షణ తీసుకున్నటువంటి ఈ స్కేటింగ్ క్రీడాకారుల యొక్క ప్రతిభ ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా గుడివాడలో ఎన్టీఆర్ స్టేడియం తరఫున అనేకమైనటువంటి ఈవెంట్స్లో శిక్షణ ఇస్తా ఉన్నాం. దానిలో స్కేటింగ్ ఒకటి. స్కేటింగ్లో అత్యధికమైనటువంటి క్రీడాకారులు అంటే స్ట్రెంగ్త్ పరంగా, నంబర్ పరంగా ఎక్కువ మంది పిల్లలు ఈ స్కేటింగ్లో శిక్షణ తీసుకుంటా ఉన్నారు. ఈ శిక్షణ తీసుకున్నటువంటి పిల్లల్లో ఎక్కువ మందికి జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో, స్టేట్ లెవెల్లో, అట్లాగే డిస్టిక్ లెవెల్లో కూడా అనేకమైనటువంటి బహుమతులు గుడివాడ ఎన్టీఆర్ స్టేడియం తరఫున రావడం జరిగింది. ఈ రోజున పిల్లలందరినీ చూస్తూ ఉంటే ముచ్చటేస్తూ ఉంది. మరి ఇంతమంది క్రీడాకారుల్లో ఉన్నటువంటి క్రీడా నైపుణ్యాన్ని వెలికితీసి వీళ్ళందరినీ కూడా మంచి క్రీడాకారులుగా తయారు చేయడానికి నందమూరి తారక రామారావు గారు గుడివాడికి ఇచ్చినటువంటి వరమే ఈ ఎన్టీఆర్ స్టేడియం. ముఖ్యంగా ఎన్టీఆర్ స్టేడియం కమిటీ ఆధ్వర్యంలో తప్పనిసరిగా మరి క్రీడాకారులను ప్రోత్సహించేదానికి, క్రీడాకారులు ఉన్నటువంటి క్రీడా నైపుణ్యాన్ని వెలికి తీసేదానికి, వాళ్ళని మంచి క్రీడాకారులుగా తీర్చిదిద్దేదానికి మా వంతు ప్రయత్నం చేస్తానే ఉన్నాం. ఇంకా ముందు కూడా ఎన్టీఆర్ స్టేడియం తరఫున ఎంతోమంది క్రీడాకారులను తయారు చేసే కర్మాగారంగా ఈ ఎన్టీఆర్ స్టేడియం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, తప్పనిసరిగా మరి అట్లాగే మా కోచ్ రాజా కూడా చాలా పిల్లలందరికీ కూడా మంచిగా శిక్షణ ఇవ్వడమే కాకుండా వీళ్ళందరినీ కూడా వివిధ క్రీడాంశాల్లో పాల్గొనడానికి అన్ని చోట్లకి తీసుకెళ్ళడం, వీళ్ళందరూ కూడా మంచి బహుమతులు సాధించడం చాలా అట్లాగే ఎన్టీఆర్ స్టేడియంకి, గుడివాడ పట్టణానికి, కృష్ణా జిల్లాకి కూడా గర్వకారణమని తెలియజేస్తూ ఈ చిన్నారులందరినీ మనస్ఫూర్తిగా ఎన్టీఆర్ స్టేడియం తరఫున అభినందిస్తూ ఉన్నాం.
కాకర్ల వీధిలో వేంచేసి ఉన్న వేణుగోపాల స్వామి ఆలయానికి 1949వ సంవత్సరంలో ఘంటసాల కృష్ణమూర్తి అనే వ్యక్తి 141 గజాల స్థలాన్ని దేవస్థానానికి రాసి ఇవ్వటం జరిగిందని, నేడు వారి వారసులు వచ్చి దేవస్థానం భూమిలో పనులు నిర్వహిస్తుండగా తాము నిలుపుదల చేస్తే తమపై దౌర్జన్యానికి దిగుతున్నారంటూ ఆలయ కార్యనిర్వహణ అధికారి కందుల గోపాలరావు తెలియజేశారు. ఎండోమెంట్ ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పు మేరకు ఈ భూమి దేవాలయానికి చెందిన భూమిగా తాము ఇక్కడ బోర్డును ఏర్పాటు చేస్తుంటే తమపై వాగ్వివాదానికి దిగటమే కాకుండా దౌర్జన్యం చేస్తున్నారంటూ ఆయన తెలియజేశారు. దీనిపై న్యాయపరంగా తాము ముందుకు వెళ్లేందుకు సిద్ధపడుతున్నామని, ఈ 41 గజాలను పూర్తిగా వేణుగోపాల స్వామి ఆలయానికి చెందిన భూమిగా ఇక్కడ ఎవరైనా ఎటువంటి కట్టడాలకు ఆక్రమణలకు పాల్పడితే వారిపై ఎండోమెంట్ తరఫున చర్యలు తీసుకుంటామని ఆలయ పాలకవర్గ అధ్యక్షులు అంగడాల సతీష్ తెలియజేశారు.
ఇవాళ ఎంతో ప్రసిద్ధి చెందిన వేణుగోపాల స్వామి గారి స్వామివారి దేవస్థానం దగ్గర నుంచి ఈ రోజున మాట్లాడటం జరుగుతూ ఉంది. ఈ దేవస్థానానికి చెందిన ఖాళీ స్థలము అంతకుముందు ఇక్కడ మండవా పెంకుటిల్లు ఉండేది. 1949 ఘంటసాల కృష్ణమూర్తి గారు దీన్ని వీలునామా రాశారు. 661/49 document number 3674/48 document number. దీని దాఖలా 141 గజాలు శ్రీ వేణుగోపాల స్వామి పేరున రిజిస్టర్ చేయబడింది. కానీ సదరు భూమి అన్యాక్రాంతం అయి ఉన్నందువల్ల ఏపీ ఎండోమెంట్ ట్రిబ్యునల్లో 114/25 194/25 నెంబర్ 834/25 దావా వేయగా స్టేటస్ కో ఇచ్చి ఉన్నారు. ఆ స్టేటస్ కో ఇచ్చినందువల్ల ఈ రోజున మేము బోర్డు పెట్టడానికి, ఈ దేవస్థానం యొక్క భూమికి సంబంధించి బోర్డు పెట్టడానికి రావడం జరిగింది. ఆ బోర్డు పెడితే ఆక్రమణదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి ఆ బోర్డుని, వీడియోలు కూడా ఉన్నాయి, గుడివాడ పట్టణ ప్రజలందరూ గమనించాలి. ఆ బోర్డు పెడితే ఆ బోర్డుని ఆయన లాగేసి, ఆ లేడీస్ కూడా వచ్చేసి దాని అంతా లాగేసి చంద్రవందర చేశారు. ఏదైతే దేవాలయ ఆస్తులు పరిరక్షించడానికి మేమైతే కమిటీగా ఏర్పడ్డామో, కిందటి నెల 5వ తారీఖున ఆ దేవాలయ ఆస్తుల్ని పరిరక్షించడం కోసం మేము ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాం. గుడివాడ పట్టణ ప్రజలు దీనికి సంపూర్ణంగా మద్దతు తెలియాల్సిందిగా కోరుతా ఉన్నాం. 1949లో రాసిన ఘంటసాల కృష్ణమూర్తి గారు రాసిన ఈ 141 గజాల స్థలాన్ని, అదే ఏదైతే వేణుగోపాల స్వామి గారి దేవస్థానం ఉందో దాని ముందే ఈ స్థలం ఉండటం జరిగింది. ఈ స్థలాల్ని మరి మాకు తెలియకుండా అర్ధరాత్రి కాడ మరి మిషన్ పెట్టి మొత్తం అంతా పడేయటం జరిగింది. మాకు గవర్నమెంట్ ద్వారా జీవో వస్తే మేము ఈ రోజున బోర్డు పెట్టాకొచ్చాం. దేవస్థానం భూమి ఏదైతే ఉందో ఎక్కడా కూడా అన్యాక్రాంతం కాకుండా కాపాడవలసిన బాధ్యత మా కమిటీపై ఉందని చెప్పి, అట్లాగే శాసనసభ్యులు వారు మరి మాకు చెప్పింది ఏంటంటే ధర్మంగా ఎక్కడైనా సరే అవినీతికి తావు లేకుండా మరి టెంపుల్లో మమ్మల్ని కమిటీగా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే మేము ఈ రోజున ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీన్ని మరి పోలీసు వారికి కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. వారు కూడా గతంలో మొన్న మా శ్రీనివాస్ గారు కలెక్టర్ గారికి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో మేమందరం కూడా మా కమిటీ వాళ్ళందరం కూడా ఏకతాటి మీద ఉన్నాం. ఈవో గారు కూడా ఈ కార్యక్రమంలో ఉండి మరి కోర్టుతో తిరుగుతూ కమిషన్ ఆఫీసర్కి వెళ్తూ మా అందరికీ సహకరిస్తూ ఉన్నారు. దీంట్లో మాకు ఎవరికి భేదాభిప్రాయాలు లేవు. ఈ ఎండోమెంట్కి ఉన్న స్థలాన్ని ఏదైతే ఉందో దాన్ని రక్షించుకోవడం కోసం మేము ఉన్నామని చెప్పి గుడివాడ పట్టణ ప్రజలకి తెలియజేస్తూ ఉన్నాను.
గుడివాడపట్నం కాకర్ల వీధిలో వేంచేస్తున్న శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానానికి 1948, 1949 సంవత్సరాల్లో మరి ఒక డీడు ఘంటసాల కృష్ణమూర్తి గారు రాయడం జరిగింది. ఈ డీడులో శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానానికి 141 గజాలు స్థలాన్ని మరి దేవస్థానానికి రాయడం జరిగింది. సదరు విషయమై మరి వాళ్ళ వారసులు వచ్చి ఆ స్థలాన్ని లో ఉన్న పెంకుటింటిని పడగొడతా ఉండగా మేము పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసు వారు పిలిచి వారిని కమిట్మెంట్ తీసుకున్నారు. వాళ్ళ దగ్గర వాళ్ళ కమిట్మెంట్ కూడా ఏంటంటే మేము ఏ విధమైన పనులు చేయమని చెప్పేసి నిలుపుదల చేస్తున్నామని చెప్పేసి కమిట్మెంట్ ఇచ్చి తదుపరి మళ్ళీ 10 రోజులకి మళ్ళీ రాత్రిపూట 11 గంటలకి మరి కొక్లైనర్లు తీసుకొచ్చి కొక్లైనర్తో వర్క్ చేస్తుంటే మళ్ళీ ఆ రోజున కూడా మరి మేము అందరం కూడా కలిసి అడ్డుపడటం జరిగింది. అడ్డుపడిన సందర్భంలో మళ్ళీ పనిని ఆఫ్ చేయడం జరిగింది. ఈ లోపల వారు కోర్టు ద్వారానే మేము తెలుసుకుంటామని చెప్పేసి వాళ్ళు వారసులైన వారు చెప్పడంతో మేము మా ఎండోమెంట్ ట్రిబ్యునల్కి కోర్టుకి వెళ్ళడం జరిగింది. ఎండోమెంట్ ట్రిబ్యునల్లో 194/25 IA number 834/25 వాయిదాల్లో ప్రకారం మాకు స్టేటస్ కో ఇచ్చారు. సదరు స్టేటస్ కో ప్రకారం ప్రకటన చేయ నిమిత్తం ఈ రోజున మరి మా ధర్మకర్తల మండలి మరి మేమందరం కూడా కలిసి సభ్యులందరం కూడా కలిసి మరి ఆ ప్రకటన బోర్డు మరి అక్కడ ఏర్పాటు చేయడానికి మేము సంయుక్తం చేస్తున్న సందర్భంలో ఆ వారసులైన వారు వచ్చి మరి మా మీద తగాదా పడతాం, అలాగే మా స్టాఫ్ని కూడా దూషించడం, మా విధులకు ఆటంకం కూడా కలిగించడం జరిగింది. సదరు విషయమై మేము కూడా ఇప్పుడు ఉన్నతాధికారులకి అలాగే పోలీస్ శాఖ వారికి ఫిర్యాదు చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. Thank you.
కుంభం పాండురంగారావు జన్మదిన వేడుక సందర్భంగా వారి కుటుంబ సభ్యుల సహాయ సహకారంతో మాచర్ల రామకృష్ణ నేతృత్వంలో శాంతి వృద్ధుల ఆశ్రమంలో దుప్పట్లు, పండ్లు మరియు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గుడివాడ పట్టణ బీజేపీ అధ్యక్షులు డాక్టర్ మాచర్ల రామకృష్ణ మాట్లాడుతూ పేదవారికి సహాయం చేయటమే నిజమైన దైవ కార్యక్రమం అనే ఆలోచనతో మాకున్న దానిలో 10 మందికి సహాయం చేయాలని ఆకాంక్షిస్తూ ఆకలితో ఉన్న అనాథలకు ఆహారం అందచేయటమే లక్ష్యంగా సేవ చేస్తున్నామని, అదే తరహాలో ఎవరిదైనా పుట్టినరోజులు కానీ, పెళ్లి రోజులు కానీ, వివిధ కార్యక్రమాలు కానీ వారి కుటుంబ సభ్యులతో పాటు ఆశ్రమంలో ఉన్న వృద్ధులకు సహాయం చేస్తూ అన్నదానం చేస్తే ఆ భగవంతుని ఆశీస్సులు ఉంటాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కొమ్మం అయ్యప్ప, లంక రాంబాబు, గాదె చరణ్, ఆర్కే వారియర్స్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. కృష్ణాజిల్లా గుడివాడ పట్టణ మరి బేతాల్లో శాంతి వృద్ధాశ్రమంలో ఈరోజు కుంభం పాండురంగారు గారి జన్మదినం సందర్భంగా మరి కుంభం అయ్యప్ప అంటే వారి కొడుకు వారి సహాస్తాలతో ఈరోజు ఇక్కడ ఉన్న వృద్ధమాతలకి మరి ఈ రోజుల్లో మరి శీతాకాలం దగ్గర పడుతుంది, మరి వాళ్ళు కప్పుకోవడానికి దుప్పట్లు అలాగే ఫ్రూట్స్ అందజేయడం జరుగుతుంది. మానవ సేవే మాధవ సేవ అనే నినాదంతో మనుష్య దైవ స్వరూపం అనే ఆలోచనతో మరి ఇలాంటి మహానులకి ఇలాంటి వృద్ధమాతలకి సేవ చేయాలనే ఆలోచనతో ఈరోజు మరి కుంభం అయ్యప్ప మరి ఆయన మానవత హృదయంతో మరి ఇలాంటి వృద్ధమాతల దగ్గరికి వచ్చి ఈ దుప్పట్లు అందజేయడం జరిగింది. మరి ఇలాంటి తల్లులు మరి కుటుంబ సభ్యులు అందరూ వదిలేసి కొడుకుల్ని కూతుర్ని వదిలేసి దూరంగా ఉంటూ పాపం ఎంత మట్టికి పొద్దున్న లేచిన కాంచి సాయంత్రం వరకు వీళ్ళతో వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. పాపం ఎప్పుడు బోరు కొడుతూ ఉంటారు. కానీ మనలాంటి వాళ్ళు వస్తే ఒక కన్న కొడుకులాగా కన్న కూతురులాగా వారికి ఆలన పాలన మన రోజంతా మనం టైం స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. ఒక 10 నిమిషాలు ఏమ్మా బాగున్నారా అంటే ఆ పిలుపుకి వాళ్ళకి ఇంకా దినదిన అభివృద్ధి మంచి ఆరోగ్యంగా ఉంటుందన్న ఆలోచన. సో దయచేసి మన గుడివాడ పట్టణ ప్రజలకి రెండు చేతులు పెట్టి మేము విన్నవించుకుంటున్నామండి. మీ పుట్టినరోజులు కానీ మీ పెళ్లి రోజులు కానీ మీ ఏ శుభకార్యాలైనా సరే ఏదైనా సరే మీ పిల్లలతో పాటు ఇలాంటి ఆశ్రమాలు తీసుకొచ్చి ఇలాంటి మామగారుల్ని మనం బాగున్నావా అమ్మా అని కాసేపు కూర్చుని కార్యచాలనం చేస్తూ ఉంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటుందని నా ఆలోచన. ఎందుకంటే ఎంతటి రోగమైనా సరే మనం మందులతో తగ్గించలేం. ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఈ మూడింటి ద్వారా ఏ జబ్బునైనా సరే మనం నయం చేయొచ్చు. సో దయచేసి మానవత హృదయంతో మన గుడివాడ పట్టణ ప్రజలు మీకు వీలైనప్పుడు ఎప్పుడైనా సరే ఇలాంటి ఆశ్రమంలోకి వచ్చి ఇలాంటి తల్లిని మధ్యలో ఉంచి మనం స్ప్రెడ్ చేస్తే ఎంతో బాగుంటుందన్న ఆలోచన. ఇంత అవకాశం ఇచ్చినా మరి కుంభం అయ్యప్పకే నేను ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే చాలా మంది మరి ఈ రోజుల్లోనే తండ్రులు పట్టించుకునే నాదుడే లేడు. మరి ఆ మహానుభావుడికి నా జన్మ పరిపూర్ణత ఉండాలి, నా తండ్రిని ఇచ్చిన జన్మ అని చెప్పి ఆయన పుట్టినరోజుకి ఈ విధంగా మరి సేవా కార్యక్రమం చేస్తున్నాడంటే అయ్యప్ప లాంటి చూసి మనం గర్వించాలి. ఇంకా చాలా మంది మారాలి. అంత మట్టుకి ఈ సమాజంలో యువత ఎలా ఉన్నారంటే తిన్నావా పడుకున్నావా తెల్లారైందా, దేశం గురించి సమాజం గురించి పనిచేయండి ఏదో విధంగా. ఎందుకంటే మనకు జన్మనిచ్చిన కన్న తల్లిదండ్రులు మన కాళ్ళు చేతులు చాలా పవిత్రంగా ఇచ్చారు. ఎందుకంటే ఈ కూడా లేకుండా వాళ్ళు చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. సో ఇంత పవిత్రమైన జన్మ అంత హ్యాపీగా కాళ్ళు చేతులు ఇచ్చారే, మరి అలాంటి జన్మకు మనం పని చేసుకుంటూ దేశానికి సమాజానికి కూడా పనిచేయాలని నా కోరిక. మరొకసారి ఈ వృద్ధమాతలు చల్లగా ఉండాలని భగవంతుని కోరుకుంటూ మళ్ళీ కుంభంవారి కుటుంబ సభ్యులకు కూడా అలా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, thank you.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. టిడ్కో కాలనీలో ప్రజల నీటి కష్టాలు తీర్చిన శాసనసభ్యులు వెనిగండ్ల రాముకు ధన్యవాదాలు తెలిపిన స్థానికులు. గత పాలకులు ఎటువంటి మౌలిక వసతులు లేకుండా తమకు ఇళ్లు అప్పగించారంటూ నివాసులు ఆవేదన. ఎమ్మెల్యే రాము చొరవతో 15 మంది బాధిత కుటుంబాలకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేసిన టీడీపీ నాయకులు. ఏడాదిన్నర కాలంలో సుమారు 3.5 కోట్ల రూపాయల చెక్కులను బాధితులకు అందించామని తెలిపిన నాయకులు. వేణుగోపాలస్వామి ఆలయానికి చెందిన 141 గజాల భూమిని ఆక్రమించుకునేందుకు ప్రయత్నిస్తున్నారన్న ఆలయ ఈవో గోపాలరావు. ఎండోమెంట్ భూమి అక్రమదారులపై న్యాయపరమైన పోరాటం చేస్తామని తెలిపిన పాలకవర్గ అధ్యక్షుడు సతీష్. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి వీటీవీ న్యూస్ లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ న్యూస్ గుడివాడ.
TunePocket.com.